నమస్తే మిత్రులారా, జీపీఓలకు సంబంధించినటువంటి అప్డేట్ అయితే రావడం అనేటువంటి జరిగింది. ఒకసారి చూసినట్టయితే విఆర్ఓ అదేవిధంగా విఆర్ఏలకు సంబంధించినటువంటి మరోసారి అవకాశం కల్పించాలని మంత్రి గారు మాట్లాడడం అనేటువంటి జరిగింది. అయితే అసలు నోటిఫికేషన్ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది, అసలు అర్హతలు ఏముంటాయి, అసలు ప్రిపరేషన్ స్టార్ట్ చేయవచ్చా లేదా, ఇప్పుడు మరోసారి అవకాశం ఇస్తే ఎంతమందికి వారు సెలెక్ట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది, గతంలో ఎంతమంది అప్లై చేసుకున్నారు, అందులో ఫెయిల్ అయినటువంటి వారి సంఖ్య ఎంత, ఎన్ని పోస్టులతో డైరెక్ట్ నోటిఫికేషన్ రావచ్చు అనేటువంటిది మనకు క్లారిటీ కావాలి. కాబట్టి ఇవన్నీ విషయాలు కూడా క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. వీలైతే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఎప్పుడు ఉండొచ్చు అనేటువంటి విషయం కూడా స్పష్టంగా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మెయిన్గా ఇక్కడ చూడండి, GPO నోటిఫికేషన్ అనేటువంటిది ఎప్పుడు రావచ్చు, అసలు టోటల్ వేకెన్సీ అనేటువంటిది మనకు 10,954 ఉన్నాయి. దాంట్లో మనకు సెలెక్టెడ్ విఆర్ఏ విఆర్ఓలు ఎంతమంది అంటే 3,550 అనేటువంటిది అందులో మనకు సెలెక్ట్ అయినటువంటి విఆర్ఏ విఆర్ఓలు పాత వాళ్ళు వీళ్ళందరూ కూడా. మరో అవకాశం అనేటువంటిది విఆర్ఏ విఆర్ఓలకు ఎంతమందికి ఇవ్వచ్చు ఛాన్స్ అనేటువంటిది ఒకసారి తెలుసుకుంటే, అసలుకు మనకు 10,000 ఏదైతే ఉన్నాయో 10,954 పోస్టులకు అప్లై చేసుకున్న వారు ఎంతమంది అంటే 5,049 మంది అప్లై చేసుకున్నారు. ఎగ్జామ్ క్వాలిఫైడ్ అయినటువంటి వాళ్ళు ఎంతమంది? 3,550. అసలుకి ఆబ్సెంట్ అయిన వాళ్ళు ఎంతమంది? 461. అసలు వీరు అప్లై చేశారు కానీ ఎగ్జామ్ రాయలేదు. ఫెయిల్డ్ అంటే ఎగ్జామ్ రాసి ఫెయిల్ అయినటువంటి వాళ్ళు ఎంతమంది ఇక్కడ అంటే 1038 మంది. అంటే ఇక్కడ చూడండి, ఈ రెండు మనకు అంటే సెలెక్ట్ కానటువంటి వాళ్ళు కాబట్టి ఈ రెండు కలిపితే మనకు 1499 అవుతుంది. అంటే మనకు ఈ 1499 మరొకసారి అవకాశం ఇవ్వాలనుకుంటున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో వీరికి మరొకసారి అవకాశం ఇవ్వడానికి ఇప్పుడైతే సన్నాహాలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించినటువంటి మీటింగ్ కూడా అయ్యింది. కాబట్టి ఒక్కసారి మనకు ఇంతకుముందు 3,500 అనుకుందాము, ఇప్పుడు ఒక 1400 అనుకుందాము, అంటే దాదాపు 1500 అనుకుందాము. అంటే 3,500, 4,000, 5,000 అవుతారు. అంటే 5,000 తోటి మనకు ఈ పాత విఆర్ఏ విఆర్ఓలకు మనకు ఇస్తారు. 5,000 పోతే మనకు దాదాపు ఉన్నటువంటి ఎంతమంది అండి ఇక్కడ 10,954, ఇందులో 5,000 మంది పోయారు అనుకోండి. 5,000 మంది పోతే మనకు దాదాపు 6,000 దాకా ఉంటుంది. అంటే దాదాపు 5,954 అంటే దాదాపు 6,000 తోటి మనకు నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సార్ అందరికీ వస్తుందా సార్, క్వాలిఫై అయితే రావాలంటే అందరు క్వాలిఫై కాకుండా మనము అనుకుందామండి. అంటే ఈడ 1499 మంది క్వాలిఫై అవుతారా రాసిన వాళ్ళందరూ అంటే క్వాలిఫై కాకపోవచ్చు. కానీ మనం యావరేజ్గా తీసుకుంటే 6,000 పై చిలుకు పోస్టులతోటి డైరెక్ట్ నోటిఫికేషన్ వేయడానికి అవకాశం అయితే ఉంది అన్నట్టు మనకు అర్థమైతూ ఉన్నది. ఇంకా చూసినట్లయితే జూలై 4న మనకు మీటింగ్ అయితే జరిగింది. గవర్నమెంటు అదేవిధంగా యూనియన్లకు సంబంధించింది. ఏ యూనియన్లకు? ఏవైతే రెవెన్యూ యూనియన్స్ ఉన్నాయో మనకు టెస్రా అవన్నీ ఉన్నాయి కదా, దానికి సంబంధించింది. గవర్నమెంట్ నుంచి లోకేష్ కుమార్ సార్ గారు, అదే రకంగా ఇక్కడ నుంచి మనకు యూనియన్ లీడర్స్ అందరూ కూడా రావడం జరిగింది. అయితే ఇక్కడ ఆలోచించింది ఏంటంటే వాళ్ళ యొక్క సమస్యల గురించి ఆలోచించారు. మరొకసారి వాళ్ళు రిక్వెస్ట్ చేసింది ఏంటంటే ఇప్పుడు సెలెక్ట్ కానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరోసారి వాళ్ళకు అవకాశం ఇవ్వాలనేటువంటిది వాళ్ళు అడిగారు. అయితే దీంతో పాటుగా సెలెక్టెడ్ క్యాండిడేట్ ఉన్నారు కదా, వీళ్ళకు పోస్టింగ్ గురించి కూడా అడిగారు. అయితే వీళ్ళకు పోస్టింగ్ ఇస్తే మనకు క్లారిటీ కూడా వస్తుంది. అయితే వాళ్ళకు మరోసారి ఎగ్జామ్ అంటున్నారు. మరి ఆ ఎగ్జామ్ ఎప్పుడు పెట్టవచ్చు, మరి దానికి రిజల్ట్ రావాలి, ఎన్ని రోజులు పట్టవచ్చు అంటే ఎగ్జామ్ పెట్టడానికి ఈరోజు అనుకున్నారంటే 1 వీక్లో మనకు ఎగ్జామ్ పెట్టడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ 1 వీక్ తర్వాత రిజల్ట్ రావడానికి మరొక 1 వీక్, అంటే ఇప్పుడు మనకు దాదాపుగా ఒక 15 డేస్ అయితే దీనికోసము అయిపోతుంది. కాబట్టి ఈ ఒక 10-15 డేస్ అనేటువంటిది పాత విఆర్ఏ విఆర్ఓలకు సంబంధించినటువంటి సెలెక్ట్ చేయడానికి సరిపోతుంది. దాని తర్వాతనే మనకు నోటిఫికేషన్ వస్తుంది. అంటే జూలై మొత్తం మనకు పాత వాళ్ళ కోసం సంబంధించింది అయిపోతుంది. జూలై లాస్ట్ వీక్లో వస్తే రావచ్చు, లేకుంటే తప్పకుండా మనకు ఆగస్టు ఫస్ట్ వీక్లో రావచ్చు. కాబట్టి నోటిఫికేషన్ ఎప్పుడు అంటే జూలై లాస్ట్ వీక్లో రావచ్చు, లేకుంటే ఆగస్టులో పక్కా వస్తుంది. ఎన్ని వేల పోస్టులతోటి వస్తుంది సార్ అంటే 6,000 పోస్టులతోటి రావడానికి అవకాశం అయితే ఉంది. అయితే అర్హత ఏముండొచ్చు సార్ అంటే ఇప్పుడు చాలామంది ఏం చెప్తున్నారంటే మనకు ఇంటర్ ఉండొచ్చు అనేటువంటిది చెప్తూ ఉన్నారు. సరే, ఉంటే మంచిదే, కానీ వాళ్ళకి ఇంతకుముందు మనకు వెరిఫికేషన్ చేసినప్పుడు వాళ్ళకి మాత్రం డిగ్రీ ఇచ్చారు పాత వాళ్ళకు. మరి 5 years experience ఉన్న వాళ్ళకేమో ఇంటర్ ఉన్నా సరిపోతుందని చెప్పారు. డైరెక్ట్ ఉన్నటువంటి వాళ్ళకి ఏమి ఇచ్చారండి, డిగ్రీ అనేటువంటిది అక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. కాబట్టి చాలామంది ఇప్పుడు ఇంటర్ ఇవ్వచ్చు అనేటువంటిది ఊహాగానాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇంటర్ అన్నా డిగ్రీ అన్నా ఉండొచ్చు. సో నేనేం చెప్తున్నా అంటే వాళ్ళకి ఇచ్చినటువంటిది అర్హత మాత్రం డిగ్రీ అనేటువంటిది ఉంది కాబట్టి ఆ రకంగా ఉండొచ్చు అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. ఇంటర్ ఇస్తే చాలా సంతోషం అండి. ఇంటర్ కూడా ఇస్తే చాలామంది కాంపిటీషన్ అనేటువంటిది ఉంటుంది. సో డిగ్రీ అనేటువంటిది మినిమం ఉండొచ్చు అనేటువంటిది నా యొక్క ఉద్దేశం. ప్రిపరేషన్ స్టార్ట్ చేయొచ్చా సార్ అంటే స్టార్ట్ అయితే చేయొచ్చు అండి. కాకపోతే సిలబస్ తెలియదు కదా, మరి ఎలా స్టార్ట్ చేస్తాం చెప్పండి. కాబట్టి సిలబస్ తెలియాలి అంటే మనకు దానికి సంబంధించినటువంటి, అంటే ఇంతకుముందు మనం అనుకున్నాం, ఏమనుకున్నాం, జిఎస్ పేపర్ ఉంటుంది అనుకున్నాం, సెక్రటేరియట్ ఎబిలిటీస్ అనేటువంటిది ఉంటుంది అనుకున్నాం. అయితే జిఎస్ అనేటువంటిది మీరు చదువుతూ ఉండండి, ఎందుకంటే జిఎస్ అనేటువంటిది అన్లిమిటెడ్ కాబట్టి దాంట్లో మెయిన్ టాపిక్స్ అంటే ఇప్పుడు ఏదైనా ఒక డేస్ గురించి అడుగుతుంటారు కామన్గా, అట్లాంటివి కావచ్చు. స్టార్ జీకే ఉంటుంది కదా, కరెంట్ అఫైర్స్ ఉంటుంది కదా, ఇవి రెగ్యులర్గా మీరు చదువుతూ ఉండండి. దాని తర్వాత ఈ నెల వరకు మనకు ఒక రకమైనటువంటి ఐడియా అనేటువంటిది వస్తుంది. ఇంకోటి ఇంగ్లీష్ అనేటువంటిది జనరల్ ఇంగ్లీష్ ఉంటే మన యొక్క ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కూడా మీకు ఉపయోగకరంగా ఉంటాయి. ఇవి ప్రిపరేషన్ స్టార్ట్ చేయొచ్చా అంటే మీరు ఫస్ట్ పేపర్ అయితే స్టార్ట్ చేయడానికి అవకాశం ఉంది కాబట్టి ఆ ఫస్ట్ పేపర్ అనేటువంటిది చదువుతూ ఉండండి. ఎన్ని పోస్టులతో నోటిఫికేషన్ అనేటువంటిది 6,000తోటైతే పక్కా ఉండడానికి అవకాశం ఉంది నోటిఫికేషన్. ఇవి నేను చెప్పదలుచుకున్నటువంటి విషయాలు. ఎందుకంటే ఈరోజు ఇందాకనే మంత్రి గారు చెప్పారు ఏమని, విఆర్ఓ విఆర్ఏలకు మరో అవకాశం ఉంటుంది అని. దాదాపు ఎంతమందికి ఉండొచ్చు అంటే మనకు దాదాపుగా ఇక్కడ మనకు 1499 మందికి మనం మళ్ళీ అవకాశం ఇవ్వచ్చు. ఇందులో అంటే మళ్ళీ ఎగ్జామ్ రాయడానికి మళ్ళీ వీళ్ళు క్వాలిఫై అయితే దాంట్లో తీసేస్తారు. కాబట్టి ఈ రకంగా మనకైతే జీపీఓకు సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే రావడం అనేటువంటి జరిగింది. కానీ చాలామంది నిరుద్యోగ అభ్యర్థులకు ఇది అన్యాయం. ఎందుకంటే వాళ్ళకు జీరో సర్వీస్ చేయాల్సింది ఎవరికి, సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకు. అదే రకంగా జీరో సర్వీస్ చేస్తారా లేదా అనేటువంటిది ఇంతకుముందు చేస్తాము జీరో సర్వీస్ అన్నారు. జీరో సర్వీస్ చేస్తే ఇవే పోస్టులు మిగిలిపోతే నేను ఛాలెంజ్ చేస్తున్నా. కాబట్టి జీరో సర్వీస్ అనేటువంటిది ఈ విషయం అనేటువంటిది ఇప్పుడు మాట్లాడేటప్పుడు ఏం చెప్తున్నారు, ఫస్ట్ మీరైతే చేరండి చూద్దాము, జీరో సర్వీస్ చేయకపోవచ్చు అనేటువంటిది ఓరల్ అనేటువంటిది చెప్తూ ఉన్నారు. కానీ రిటర్న్గా వాళ్ళకు ఇచ్చినటువంటి దాంట్లో తప్పకుండా జీరో సర్వీస్ అనేటువంటిది ఉంటుంది అనేటువంటిది చెప్పారు. కానీ అది తీసుకుపోయి కేసు వేస్తే మళ్ళీ ఉల్టా అవుతుంది. కాబట్టి దానికి క్లారిటీ అనేటువంటిది ఇస్తే ప్రభుత్వం చాలా బాగుంటుంది. సో ఇది మెయిన్గా మనకు జీపీఓకు సంబంధించినటువంటి జీపీఓలో టోటల్ వేకెన్సీస్ 10,954. మనకు మెయిన్గా 6,000తో నోటిఫికేషన్ రావచ్చు. అదే రకంగా మనకు ఉన్నటువంటి దాంట్లో ఎప్పటి వరకు నోటిఫికేషన్ రావచ్చు అంటే జూలై చివరి వారం లేకుంటే ఆగస్టులో నోటిఫికేషన్ రావచ్చు. మరి ఎన్ని రోజులు పరీక్షకు టైం ఇస్తారు సార్ అనేటువంటిది చాలామంది అడుగుతారు. పరీక్షకు అయితే దాదాపుగా మనకు ఒక 60 నుంచి 90 రోజుల సమయం అయితే మనకు ఇవ్వచ్చు. కాబట్టి ఇది జీపీఓకు సంబంధించినటువంటి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. సో మిత్రులారా, ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి వీలైతే మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. All the best. Bye. See you. Jai Hind.